అందరికీ సాయిరామ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మళ్ళీ పిల్లలకి ఉపయోగపడేది ఒక చిన్న కథ చెప్పుకుందాము. తల్లిదండ్రులందరూ కూడా వాళ్ళు విని పిల్లలకి చెప్తారని, వాళ్ళకి అర్థమవుతుందని, వాళ్ళన్నీ మంచిగా నేర్చుకుంటారని బాబా కథలు అందరికీ తెలియాలనే ఉద్దేశంతో నేను ఈ చిన్న కార్యక్రమాన్ని మొదలుపెట్టాను స్వామి ఆశీర్వచనంతో. అందరూ కూడా పిల్లలకి వినిపించాలి, వాళ్ళకి టైం లేకపోతే కనుక మనమే వాళ్ళకి విని మనం పిల్లలకి చెప్పడం ద్వారా వాళ్ళు గ్రహిస్తారు. నిద్రపోయేప్పుడు కాసేపు ఆడుకుని వచ్చాక కొంచెం రిలాక్స్ అయిన టైంలోనూ మనం ఇలాంటివి చెప్పచ్చు. అంటే పిల్లలందరూ ఏమంటారంటే, మాకు టైం లేదు, మేము రాత్రి తొందరగా పడుకోవాలి, పొద్దున హోంవర్క్ చేసుకోవాలి, సాయంత్రం ఆడుకుని వెళ్ళాలి, మేము హోంవర్క్ చేసుకోవాలి, ఇలా పిల్లలు చెప్తున్నారు కారణాలు వాళ్ళకి. అంటే వాళ్ళకి తెలియదు మనం ఎక్కడ టైం సేవ్ చేసుకోవాలి, ఎక్కడ మనం దేన్ని ఉపయోగించుకోవాలంటే వాళ్ళకి తెలియదు కనుక కొంచెం ఆడుకుని వచ్చాక కాసేపు వెంటనే చదవలేరు కదా, వాళ్ళు రిలాక్స్ అయ్యి కొంచెం రిఫ్రెష్ అయ్యి రిలాక్స్ అయిన టైంలో మనం వీలు చూసుకుని వాళ్ళకి చెప్పచ్చు. లేదంటే వాళ్ళు పడుకుంటారు, నిద్రపోయే టైంలో కూడా వాళ్ళకి మనం చెప్పచ్చు. ఇటువంటి కథలు చెప్తే కనుక వాళ్ళు నిద్రపోయేప్పుడు కూడా మంచి ఆలోచనలతో నిద్రపోతారు. వాళ్ళు చెడు ఆలోచనలు, చెడు కళ్ళు, పీడకలు అవి లేకుండా ప్రశాంతంగా నిద్రపోతారు. ప్రశాంతంగా పట్టిన నిద్ర కొద్దిసేపు అయినా పర్లేదు, వాళ్ళకి సరిపోతుంది. అందుకని ఇలా మనం పెద్దవాళ్ళు మనం అలా చేస్తే బాగుంటుందనే ఆలోచనతో నేను ఇది మొదలుపెట్టాను. ఇప్పుడు ఒక చిన్న కథ చెప్పుకుందాం. అదేంటంటే, శ్రీశైలానికి దగ్గరలో ఒక చిన్న పల్లెటూరు ఉందిట. ఆ పల్లెటూరులో చాలా కాలం క్రితము ఒక కుటుంబం ఉంది. ఒక తల్లి కొడుకు ఉండేవారు. ఆ తల్లి కొడుకుని మంచిగా చదివిస్తోంది. చిన్నతనం వాడికి స్కూల్లో చదువుకుంటున్నాడు, చదివిస్తోంది. అన్ని మంచి అలవాట్లు అవే మంచి బుద్ధులు ఆ తల్లి నేర్పిస్తూ ఉంటుంది పిల్లాడికి. ఒకసారి స్కూల్లోనూ అందరి పిల్లలు ఆడుకుంటూ అనుకుంటున్నారట, పండగ వస్తోంది దగ్గరికి అందుకునేసేమో మా అక్క బావ ఇంటికి వస్తున్నారు, శ్రీశైలం వస్తున్నారు వాళ్ళు, శ్రీశైలం వచ్చి అక్కడి నుంచి మా ఇంటికి వస్తారు, మా అక్క బావ వస్తున్నారు అనేసి చాలా ఆనందంగా చెప్పుకుంటున్నారు పిల్లలు చాలామంది. చెప్పుకోవడం వీడికి బాధ అనిపిస్తుంది. అవును, నాకు కూడా అక్క బావ వీళ్ళందరికీ నాకు కూడా అక్క బావ ఉండే ఉంటారు కదా, మరి మన అక్క బావ మన ఇంటికి ఎందుకు రావటం లేదు అని ఆలోచన వాడికి కలిగింది. కలిగి ఇంటికి వెళ్ళి అమ్మని అడిగాడు, అమ్మ నాకు కూడా అక్క బావ ఉన్నారా, మరి మన ఇంటికి ఎందుకు రావట్లేదు, అందరికీ మా ఫ్రెండ్స్ అందరికీ కూడా అక్క బావ ఉన్నారు, వాళ్ళందరూ ఇంటికి వస్తున్నారటమ్మా, పండగకి వాళ్ళు వస్తున్నారట, మన ఇంటికి కూడా మా అక్క బావ రావాలమ్మా, ఎక్కడున్నారో చెప్పమ్మా, నేను వెళ్ళి పిలుచుకొస్తాను అని అడిగాడు. అంటే వాళ్ళ అమ్మ వీడి ఆవేదనని వీడి బాధని అర్థం చేసుకుంది తల్లి. అర్థం చేసుకుని, కానీ వాడికి అక్క బావ లేరు, ఎక్కడి నుంచి తీసుకొస్తుంది అందుకని అందట, అదిగోనైనా అగో ఆ శ్రీశైలం కొండను చూసావా, ఆ కొండ మీద ఉన్నారు మీ అక్క బావను, మీ అక్క పేరు భ్రమరాంబాదేవి, మీ బావేమో మల్లికార్జున స్వామి, వాళ్ళిద్దరూ కొండ మీదే ఉన్నారు అందుట. అంటే అవునా, అలాగే అక్కడ ఉన్నారా, అయితే నేను పిలుచుకొస్తానమ్మా, అక్క బావని పండగ తీసుకొస్తాను అన్నట. ఈ తల్లి ఏమో తెలబోయి అది ఉంటున్నాయని నన్ను తీసుకురాలే, వాళ్ళు ఇప్పుడు వద్దులే ఇంకోసారి వెళ్దుగానిలే అని వాడిని నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేసింది. వాడు ఇంక పట్టుబట్టాడు, వదలలేదు. అమ్మా ఎలాగైనా నేను వెళ్తానమ్మా, వెళ్ళి తీసుకొస్తానమ్మా అక్క బావని అని పట్టుబడితే వాడు ఆవిడ ఏం చేయలేక సరే పక్కింటి వాళ్ళు శ్రీశైలం వెళ్తున్నాము అన్నారు. అంటే పోనీ సరే మంచి అవకాశం వచ్చింది అనుకుని మా పిల్లాన్ని కూడా మీతో పాటు తీసుకెళ్ళండి అమ్మా అని అడిగి వాడిని పంపించిందట.
వాళ్ళకి కొంత డబ్బు వాళ్ళ చేతికి ఇచ్చి, పిల్లాడికి ఏదైనా కావాలంటే కొనిపెట్టండి, మీతో పాటు మా అబ్బాయిని తీసుకెళ్ళి మీతో పాటు తీసుకురండి అని అడిగిందిట. సరే వాళ్ళేమో ఓకే అన్నారు. ఓకే తీసుకెళ్లారు. వెళ్ళాకను వాళ్ళు చూపించి వాళ్ళ అమ్మ చెప్పమన్నట్టు చెప్పారట. ఇదిగో అక్కడ చూసావా, ఆ కొండ మీద ఉంది, ఆ గుళ్ళో ఉంది, ఆవిడే భ్రమరాంబాదేవి మీ అక్క, ఆవిడే మీ అక్క. ఇగో ఇక్కడ ఈ గుళ్ళో ఉన్న ఆవిడ ఆయనేమో మల్లికార్జున స్వామి, ఆయనే మీ బావ అని చెప్పాడు. వెళ్ళి చూసిరా అన్నట్ట. అంటే వెళ్ళాడు వీడు గబగబా ఎంతో ఆశగాను వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి భ్రమరాంబాదేవి దగ్గర వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళిపోయి ఆవిడ పట్టేసుకుని, అక్క అక్క రా అక్క, అంటే అమ్మ రమ్మంది, మన ఇంటికి రా, పండక్కి రావాలి అక్క, నువ్వు బావ కూడా చెప్తాను, మీ ఇద్దరు రావాలి తప్పకుండా, తప్పకుండా రండి అక్క అనేసి పట్టుకున్నట్ట. ఇంకా ఆ అమ్మ పాదాలు అట్టుకుని వదిలిపెట్టట్లే వీడు. ఒకటి ఇలా అంటుకుంటే పూజారులు చూశారు వచ్చి, ఏడో పిచ్చాళ్ళ ఉన్నాడు వీడు, అక్క అక్క అంటాడు ఇంటికి రమ్మంటాడు అమ్మవారిని పట్టుకుని అని ఏ పోరా అనేసి వాడిని లాగేసి బయటకు తోసేశారు. మళ్ళీ అక్కడి నుంచి మల్లికార్జున స్వామి దగ్గరికి వెళ్ళాడు. బావా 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 రావాలి బావా, నువ్వు మా ఇంటికి రావాలి అక్క, నువ్వు రావాలి పండక్కి మన ఇంటికి రావాలి బావా, తప్పకుండా రావాలి, మీరు రావటం లేదు అనేసి పట్టుబట్టి ఇంకా అది ఏడవడం మొదలెట్టాడు. అంటే లేదా మనసు వాడికి ఇంకేం తెలియదు కదా, అమ్మ చెప్పింది అక్క బావ అంతే, వాడు అక్క బావ, వాడు పూర్తిగా నమ్మేసింది, వాడు అమ్మ మాట వాడు నమ్మేశాడు. అంత నమ్మకంతో వచ్చాడు వాడు. వీళ్ళే నాకు అక్క బావ, వీళ్ళు తప్పకుండా రావాలి నా ఇంటికి, నేను వీళ్ళని తీసుకుని వెళ్ళాలి అంతే, ఇంకా వాడి పట్టుదల అంతకన్నా ఇంకేం లేదు, వాడిని నేను తీసుకునే వెళ్తాను వాళ్ళ ఇంటికి అనుకున్నాడు. ఆ బావ అక్క రాండి రండి అని వాళ్ళ పట్టు పీకుతున్నాడు. ఎక్కడ వాళ్ళకి ఉలుకు పలుకు లేదు, వాళ్ళు మాట్లాడట్లేదు. ఇంకొచ్చి సరే గుళ్ళోంచి వాళ్ళు పంపించేశారు. మళ్ళీ అలాగే వీడు వచ్చేసాడు. వచ్చాకను ఇంకోటికి ఏం చేద్దాం కాదు, ఎవరు మాట్లాడట్లేదు, అక్క బావ పలకటం లేదు, నేను ఎలాగ అక్క బావని తీసుకెళ్ళకుండా నేను ఇంటికి ఎలా వెళ్ళను, అందరికీ మా ఫ్రెండ్స్ అందరికీ అక్క బావలు వస్తున్నారు ఇంటికి, మరి నాకు రాకపోతే ఎలాగా అనేసి పట్టు కూర్చున్నాడు. ఇంకా అలా కలిసి రాళ్ళు రప్పలు దాటుకుంటూ వెళ్ళిపోయి ఒక పెద్ద కొండ మీద వెళ్ళిపోయి ఒక రాయికి ఉంచున్నాడు. అక్కడి నుంచి గట్టిగా అరిచి, అక్క అక్క వస్తావా రావా, బావా వస్తావా రావా, మీ ఇద్దరు మన ఇంటికి రావాలి, మనందరం నేను మీతోనే ఇంటికి వెళ్తాను, మీరు వస్తేనే ఇంటికి పెడతాను నేను, మీరు నాతో పాటు రావాలి, వస్తారా రారా అక్క అంటూ గట్టిగా పిలవడం మొదలెట్టాడు. అక్క బావా అంటూ గట్టిగా అరుస్తున్నాడు. మీరు వస్తారా రారా, మీరు రాకపోతే నేను ఇక్కడ దూకేస్తాను అని బెదిరించాడు. వాడికి ఏంట ఆ మనసులో ఇంకా ఏ కలుషితమైన మనసు కాదు వాడికి, పరిశుద్ధమైన మనసు వాడికి. వాడు ఇంకే చెప్తే పూర్తిగా వాళ్ళ అక్క బావలే, నాకు వాళ్ళు వేరే కాదు, నా అక్క బావ వాళ్ళు మల్లికార్జున స్వామి భ్రమరాంబ అంటే వాళ్ళు వేరే కాదు అనే భావన వాడికి పూర్తిగా పడిపోయింది. ఇంకా వస్తారు రారా, నేను ఇంక దూకడానికి అంత సిద్ధపడిపోయేసరికి అక్కడి నుంచి వాడికి మాట వినిపించింట, తమ్ముడు నేను వస్తున్నాను ఆగు, నేను వస్తాను నీతోటి అనేమో తమ్ముడు, బావు మరిది నేను వస్తున్నాను ఆగు అనేసేమో మల్లికార్జున స్వామి పిలిచారు. అంటే ఆట వినపడింది. వినపడేసరికి అయితే అక్క నా అక్క బావ వస్తున్నాను అతను బాబు పరిగెత్తుకుని గుడి దాకా వచ్చాడు. వాళ్ళు మానవ రూపాలుగా వచ్చి వీడితో పాటు ఇంటికి వెళ్ళారు. ఇంటికి రండి, ఇటు రెండు అక్క అక్క రెండు అని అమ్మ అక్క బావని తీసుకొచ్చానమ్మా అని వాడంత అమాయకంగా ఆ తల్లి మాటలు చెప్పింది నమ్మి వాడంత అమాయకంగా ప్రేమని ఆ అక్క బావాల మీద ప్రేమని ఆ దేవుళ్ళ మీద దేవుళ్ళ మీద మల్లికార్జున స్వామి భ్రమరాంబాదేవి మీద అంత అంత ప్రేమను పెంచుకుని ఇంటికి తీసుకొచ్చి, అమ్మ వచ్చారమ్మా తీసుకొచ్చానమ్మా అంటే పరిగెత్తు లోపలికెళ్ళేసరికి ఆవిడ నిజ స్వరూపాలు చూపించాడు. నిజ స్వరూపంగా వచ్చేసారు అన్నమాట. అప్పటికే చూశాడు. తల్లి చూసి ఆశ్చర్యపోయింది. అప్పుడు పార్వతి పరమేశ్వరులు చెప్పారట, వీడి యొక్క అమాయకమైన ఆ మంచి ప్రేమమయమైన మనస్సుకి మేము కట్టుబడ్డామమ్మా, మేము వచ్చాము. ఆ పిల్లాడు చాలా మంచివాడు, వీడు మంచి మనసుతోటి వీడు మమ్మల్ని అతని అక్కాబావలుగా పిలుచుకొని వచ్చాడు ఇంటికి అనేసి వాళ్ళని ఆశీర్వదించి మళ్ళీ అక్కాబావలుగా వాడి ప్రేమను అందుకుని వాళ్ళిద్దరినీ కూడా వాళ్ళలో ఐక్యం చేసుకున్నారట. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు చిన్న పిల్లల్లో మనం ఏం చెప్పినా చెప్పే విధంగా చెప్తే వాడి మనసులో నాటుకుపోతుంది అది. ఇది వాడిలో ఏ కల్మషం లేదు. వాడు అక్క బావ రావాలి ఇంటికి అంతే, వాడు ఇంకేం లేదు వాడికి. వాళ్ళే అక్క బావ అని అమ్మ చెప్పింది అంతే, వీళ్ళే అక్క బావలు వస్తారు రారా మీరు కూర్చుని అనుకుంటున్నాడు, వస్తారు. కానీ ఈ రోజుల్లో పిల్లలు వాడిచ్చి రాయికి కొండకి కూర్చుని నేను ఎక్కడ దూకేస్తాను వస్తారు రారా అని అన్నాడు కదా అని ఇప్పుడు మనం ఇటువంటి పని చేయకూడదు. ఎందుకంటే ఆ రోజుల్లో కనుక మనుషులందరిలోనూ ధర్మము, న్యాయము, సత్యము అన్నీ ఉన్నాయి. ఎవ్వరూ అన్యాయాలు చేసేవారు కాదు. ఎంతో ధర్మంగా నడిచేది లోకమంతాను. అటువంటి రోజుల్లో భగవంతుడు సాక్షాత్తు వచ్చాడు. కానీ ఈ రోజుల్లో కూడా సత్యసాయిబాబాగాను మహా గురువులు ఎంతోమంది ఉన్నారు. ఎంతోమంది రూపాలు, ఎన్నో రూపాల భగవంతుడు గురు రూపాలుగా అవతరించాడు. కానీ భగవంతుడు మనకి ఇప్పుడు మానవ రూపంలో రావాలి అంటే మనం అక్కడికి వెళ్ళి పిలిచి ఎలుగెత్తి పిలిస్తే భగవంతుడు ఆ రూపంగా రాడు. ఎందుకంటే అలా వస్తే ప్రజలు నమ్మరు, పగటి వేషగాళ్ళు వచ్చారనుకుంటారు, ఏంటి వేషం వేసుకొచ్చావు అంటారు. అందుకని అలా రాడు భగవంతుడు. ఏ రూపంగానో ఏ వేరే వేరే వ్యక్తి రూపంగా వచ్చి నీకు ఆన్సర్ ఇస్తారు. నీకు ఏదో రకంగా నీకు నీ మనసుకి ఒక ఆన్సర్ని వాళ్ళు ఇస్తారన్నమాట. ఆ రూపంగా వస్తారు. కానీ దేవుడు లాగా కిరీటాలు పెట్టుకుని నగలెట్టేసుకుని ధనుర్బాణాలు పుచ్చుకుని రాముడిలాగా అలాగా ఇప్పుడు రారు. ఇప్పుడు ఈశ్వరుడు అలా పెట్టి ఈ పాములు అవి పెట్టేసుకుని మెడలోను వంతెనలాగా జటాజూటం పెట్టేసుకుని పార్వతీదేవుని పక్కన ఇవన్నీ పెట్టుకుని వస్తే ఆ పాములు చూస్తే పిల్లలు భయపడతారు ముందర కదా, రారు. అందుకని ఆ రూపంగా భగవంతుడు రాడు, ఇప్పుడు కనిపించడు. కనిపిస్తారు. ఎందుకంటే ఆ రూపంగా కొంతమందికి భగవంతుడి అనుగ్రహం ఉంటే కల్లో కనిపించడము, ఇలా ఇళ్ళలో వేరే కనిపించడము ఒక వ్యక్తికి ఆ వ్యక్తి బట్టి ఉంటుంది. కానీ అటువంటి పనులు ఇటువంటి ఈ రోజుల్లో పిల్లలు చేయకూడదు. ఏదో రాళ్ళకి దూకేస్తాను కాకుండా పిల్లలు మనస్ఫూర్తిగా అమ్మ అక్క బావ అని పిలిచితే భగవంతుడు ఏదో రూపంగా నీకు ఆన్సర్ ఇస్తాడు, నీ మనసుకి శాంతిని ఇస్తాడు. అది మనం తెలుసుకోవాలి. కానీ అటువంటి అఘాయిత్య కృత్యాలు చేయకూడదు. ఇప్పుడు ఇది తెలుసుకోండి. ఇది కథ ఎందుకంటే తెలుసుకోవాలని చెప్పానంటే నేను, మీరు అంత ప్రేమమయమైన ప్రేమతోటి ఆ పిలుపుతోకి భగవంతుడు కూడా లొంగిపోతాడట. పిల్లల్లో ఏ కల్మషం ఉండదు, వాళ్ళకి ప్రశాంతమైన మనసు ఉంటుంది, ఏం చెప్తే నమ్ముతారు, వాళ్ళకి ఎంతో ప్రేమ అది ఉంటుంది. అందుకని అటువంటి ప్రేమకి భగవంతుడు లొంగిపోయి వాళ్ళకి ఆన్సర్ ఇస్తాడు ఏదో రకంగాను. అందుకని దాన్ని మనం తెలుసుకోవాలి. కానీ ఈ రోజులో నాకు చేస్తావా చేయవా, నేను కూర్చుని దూకేస్తాను, నేను కోసేసుకుంటాను, ఇలాంటివి భగవంతుడి దగ్గర మనం ఉపయోగించకూడదు.
అర్థమైంది కదా? అందుకని ఆ ప్రేమను పెంచుకోండి. దేవుడి పట్ల ప్రేమను మనం పెంచుకుంటే కనుక దేవుడు మనకు కావాల్సిందే మనకి ఏదో రకంగా ప్రసాదిస్తాడు. సరేనా? సరే, సంతోషం. సాయిరామ్. మరోసారి ఇంకో కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సాయిరామ్.